Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు పునుకులండి. కానీ ఎప్పుడు మనం మైదా పిండితో కానీ లేదంటే గోధుమ పిండితో కానీ వేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఈరోజు నేను మీతో మినప్పిండితో పునుకులు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. మైదాని చాలామంది అవాయిడ్ చేయమంటున్నారు, అంటే ఎక్కువగా తినొద్దని చెప్పి చెప్తున్నారు కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా ఈ మినప పునుకులు చేసుకోవచ్చు. అయితే టేస్ట్లో మాత్రం మైదా పిండి పునుకుల కంటే కూడా ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీనికోసం మినప్పప్పు ఒక 200 గ్రాముల మినపప్పు తీసుకున్నానండి. మీ ఇష్టం, మీకు ఎంత అవసరం అనుకుంటే అంత తీసుకోవచ్చు. సో నేను 200 గ్రాముల మినపప్పు తీసుకొని 3-4 గంటల పాటు నానబెట్టాలండి. శుభ్రంగా కడిగి నానబెట్టుకొని ఆ తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. అయితే 3-4 అవర్స్ సరిపోతుందండి, ఎక్కువగా నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ఎక్కువ నానినా కూడా మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. అందుకని మొత్తం నీళ్ళంతా వంపేసి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మనం, అంటే కొంచెం గట్టి పిండే మనకు కావాలి కాబట్టి ఎక్కువ నీళ్ళు ఫస్ట్ పోయకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ మనకి ఎంతవరకు అయితే కన్సిస్టెన్సీ అవసరమో అట్లా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం దీన్ని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. సో ఇలా వేసాను. వేసిన తర్వాత మొత్తం కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ మెత్తగా రుబ్బుకోండి. ఇలా మెత్తగా రుబ్బుకొని ఒక బౌల్లో తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం క్రిస్పీగా రావటం కోసం బొంబాయి రవ్వ, మనం ఉప్మా రవ్వ ఉంటుంది కదండి తెల్లది, అది ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. వేసుకొని ఇది మొత్తాన్ని బాగా మిక్స్ చేయండి. రవ్వ, ఉప్పు ప్లస్ ఈ మినప్పిండి మొత్తం బాగా కలిసేటట్టు. ఎక్కువగా కూడా వేయకూడదండి బొంబాయి రవ్వ అనేది, గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా వేయకూడదు. ఎక్కువ వేసామంటే మళ్ళీ గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. జస్ట్ మనం ఏంటంటే క్రిస్పీగా రావటం కోసం మాత్రమే ఈ బొంబాయి రవ్వని వాడతాము. సో ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు, అంటే ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోండి. అంటే మనం ఆనియన్స్, క్యారెట్స్ ఇవన్నీ వేస్తాము, అది తరిగినంత వరకు దాన్ని అలా రెస్ట్ ఇచ్చేయండి. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి 1 టీ స్పూను జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు పచ్చిమిరపకాయలు ఉంటే కట్ చేసి వేసుకోండి. నా దగ్గర పేస్ట్ ఉంది, పేస్ట్ వేస్తున్నాను. కరివేపాకుని సన్నగా తరిగి 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే కొంచెం అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు క్యారెట్ తురుము, అలాగే ఒక ఆనియన్, మొత్తం ఒక ఉల్లిపాయని వేసేసుకోండి. సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఇట్లా మొత్తం మన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఎక్కడ కూడా మనకి తక్కువ ఎక్కువ కాకుండా మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత మనం డైరెక్ట్గా పునుకులు వేసేసుకోవటమే అనమాట. సో ఇలా వేసిన తర్వాత మీకు ఇంకొంచెం పుల్లదనం అలా కావాలి అనుకుంటే నిమ్మరసం చేసుకోవచ్చు, లేదంటే కొంచెం మనం రుబ్బుకునేటప్పుడు పెరుగు కూడా యాడ్ చేసుకొని కలిపి వేసుకోవచ్చు. మనం దీంట్లో వంట సోడా కానీ అలాంటివి ఏమి వాడమండి, జస్ట్ డైరెక్ట్గా ఇట్లా వేసేస్తాము. ఆ తర్వాత ఇట్లా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు మనం పునుకుల్ని ఎలా అయితే వేస్తామో అలా వేసేయాలండి. షేప్ అంటూ ఏం రౌండ్గా రావాలి అన్నది ఏమీ లేదండి, మన ఇష్టం ఎలా అయినా. మనకి పునుకులకు కూడా షేప్ ఉండదు. సో అలా మనం ఈజీగా సైజ్ ఇంకా మీ ఇష్టం అండి. పునుకులు అంటే చిన్నవే వేస్తారు, కాకపోతే కొంచెం పెద్ద వేసుకునే వాళ్ళు ఉంటారు, మీడియం సైజ్ వేసుకునే వాళ్ళు ఉంటారు. సో ఎలా మీకు నచ్చితే ఆ రకంగా మనకు చిన్న చిన్న చిట్టి పునుకుల్లా వేసుకుంటే దాని లోపల వరకు ఉడికి చాలా బాగుంటాయి అన్నమాట. సో మనకి కళాయిలో ఎంతవరకు అయితే మనం పడతాయో అన్ని అంతవరకు వేసేసుకొని మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, నేను ప్రతి వీడియోలోనూ చెప్తున్నానండి, డీప్ ఫ్రై ఐటమ్స్ ఏవి చేసినా కొన్ని కొన్ని మాత్రమే, అంటే డీప్ ఫ్రై చేసే 90% డీప్ ఫ్రై చేయాల్సిన వంటలన్నీ కూడా హై ఫ్లేమ్లోనే పెట్టి చేయాలండి. లేదంటే నూనె అనేది ఎక్కువగా పీల్ చేస్తుంది. చాలామందికి ఇది అర్థం కాక మేము వంట చేస్తే అంటే డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువగా పీల్ చేస్తుంది అని అంటారనమాట. అలా కాదండి, మనం ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టాలి. కొన్ని కొన్ని వంటలు ఉంటాయండి, అది లోపల వరకు ఉడకాలి అనుకున్న వంటలు మాత్రం కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. కానీ 90% వంటలు అయితే హై ఫ్లేమ్లోనే పెట్టి వండుకుంటేనే మనకి ఆయిల్ పీల్చకుండా చాలా చక్కగా మన రెసిపీస్ అనేవి వస్తాయన్నమాట. సో ఇలా మొత్తం ఒకవైపు అట్లా మంచి కలర్ వచ్చాయి కదండి, ఇంకో సైడ్ కూడా తిప్పుకుంటూ మొత్తం కూడా అసలు అలా తిప్పుకుంటూ మొత్తం పునుగులన్నీ కూడా ఈవెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని వేయించుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం చక్కగా మొత్తం చుట్టూరా ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ కలర్ కాకుండా ఇలా తిప్పుతూ ఉంటే మనకి ఈవెన్ కలర్ అనేది వస్తుంది. సో చూడండి, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా మన పునుకులు. సో ఇలా మొత్తం చక్కగా ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడం అనమాట. ఇలా మిగతా పిండితో కూడా మొత్తం పునుకులు వేసేసుకొని మనం దీన్ని బ్రేక్ఫాస్ట్లో లాగా చేయొచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా చేయొచ్చు, ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా చేసి పెట్టొచ్చు అనమాట. ఇది పల్లీల చట్నీతో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఈ రెసిపీ అనేది మనం పల్లీల చట్నీతో సర్వ్ చేయడానికి రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కొత్త కొత్త unique tasty healthy quick recipes కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.